ఇందుకూరుపేట మండలంలో దిగ్విజయంగా 100 రోజులు పూర్తి చేసుకున్న టీడీపీ నేతలు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాగేంద్రబాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా పేదవాళ్లకు పట్టడన్నం పెట్టే అన్న క్యాంటీన్ను మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 175 అన్న క్యాంటీన్లు ప్రారంభించామని, ఆ ఘనత చంద్రబాబు నాయుడుదేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధాల రమేష్ నాయుడు, షఫీ, ఈదురు మధు, వెంకటేశ్వరరెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఎంపీటీసీ భాస్కర్ నాయుడు, కందుల ప్రసాద్, బొచ్చు శ్రీహరి పాల్గొన్నారు.
కానీ ఆ తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఆ గ్యాస్ సిలిండర్స్ అవన్నీ కూడా తొందరలో చేస్తారు. 4000 వస్తుందమ్మా. అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైన హామీలన్నింటినీ కూడా ఈ 100 రోజుల్లోనే పూర్తి చేసి ప్రజలందరి దగ్గర మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకునేది కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మనకి పెన్షన్లని 4,000 రూపాయలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా ఇచ్చిన హామీ ప్రకారం 3 నెలల పెన్షన్లు కూడా కలిపి జూలైలోనే మొత్తం 7,000 రూపాయలని 1,000 రూపాయలు పెంచిన 1,000 రూపాయలతో కలిపి 4,000 ప్లస్ 3,000 7,000ని జూలై నెలలోనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల 4,000 రూపాయలు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. 1వ తేదీ హాలిడే వచ్చిందని చెప్పి 31వ తేదీ పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వానికే చెల్లింది. అదేవిధంగా పేదవాళ్లకి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని మరలా పునరుద్ధరింపజేసి మొత్తం అవన్నీ కూడా ఇప్పుడు 175 అన్నా క్యాంటీన్లు మన నెల్లూరు జిల్లాలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ 100 రోజుల్లోనే ఇన్ని ముఖ్యమైన కార్యక్రమాలన్నింటినీ కూడా చేసి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంతో మనం ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇందుకూరుపేట గ్రామంలో, ఇందుకూరుపేటలో నాయకులు అందరూ ప్రజలందరూ సహకారంతో ప్రతి ఇంటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ని, పాంప్లెట్స్ని కూడా ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
జయలలిత గారిని అమ్మ అని సంబోధించడం జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గం అంతా కాదు, నెల్లూరే మనకి అమ్మ అంటే ఎవరంటే ప్రశాంత్ అమ్మ.